డిజిటల్ అరెస్టుపై ఏలూరు జిల్లా ఎస్పీ కె. ప్రతాప్ శివ కిషోర్ తన సందేశాన్నిచ్చారు. ఇటీవల కాలంలో సైబర్ నేరగాళ్లు “డిజిటల్ అరెస్ట్” అనే కొత్త మోసం పద్ధతిని ఉపయోగిస్తూ నిరపరాధులను బలవంతపరుస్తున్నారని, నేరగాళ్లు తాము పోలీసులు, సీబీఐ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు లేదా ఇతర చట్ట అమలు సంస్థల వారమని చెప్పి వీడియో కాల్ ద్వారా నేర కేసులు ఉన్నాయంటూ బెదిరిస్తున్నారని, అలాంటి వారి పట్ల అప్రమత్తంగా ఉండాలన్నారు. అరెస్ట్ ఆర్డర్ జారీ అయినట్లు చూపుతూ అరెస్ట్ చేశామని ఇంటర్నెట్ ద్వారా చెబుతారని, తద్వారా ప్రజలు భయపడేలా చేసి డబ్బులు బదిలీ చేయించుకోవడమే నేరగాళ్ల ఉద్దేశమన్నారు. డిజిటల్ అరెస్ట్ అనేది చట్టపరంగా అసలు లేదని తెలిపారు. పోలీసులు లేదా ఏ చట్ట అమలు సంస్థ కూడా ఇంటర్నెట్ ద్వారా అరెస్ట్ చేయదని స్పష్టం చేశారు.
భయపడకుండా వెంటనే మీ దగ్గరలో ఉన్న 112 నెంబర్కి ఫోన్ చేసి పోలీసులకు ఇంటిమేట్ చేయండి. ఒకవేళ పోలీసులు ఏదైనా అరెస్ట్ నిజంగా చేస్తున్నా కూడా మీరు 112 ఫోన్ చేయడం వల్ల మీకు ఎలాంటి నష్టం లేదు. వాళ్ళు దొంగ పోలీసులో లేకపోతే ఇట్లాంటి మోసగాల్లో అయితే మీకు వెంటనే తెలుస్తుంది. అంతేకాకుండా సమాజంలో ఆల్రెడీ చైతన్యవంతమైన వాళ్ళు ఇలాంటి నెంబర్లు, ఏ నెంబర్ల నుంచి మీకు కాల్స్ వస్తున్నాయో ఆ కాల్స్ని రిపోర్ట్ చేయడం చాలా ఇంపార్టెంట్. అలా మనం ఎప్పుడైతే రిపోర్ట్ చేస్తామో అమాయకులు దాన్ని అలాంటి ఉచ్చులో బిగించుకోకుండా ఉంటారు. ఎవరికైనా మీకు ఇట్లాంటి డిజిటల్ అరెస్ట్ కానీ ఫలానా స్కామ్ అని మీకు ఏదైనా నెంబర్ నుంచి ఫోన్ వచ్చినప్పుడు వాళ్ళు చెప్పిన మెసేజెస్, వాళ్ళు పెట్టిన ఫోన్ నెంబర్స్ 9550351100 నెంబర్కి వాట్సాప్ చేస్తే ఖచ్చితంగా ఆ లింక్స్ని మనము డియాక్టివేట్ చేసి 10 మందిని కాపాడగలిగిన వాళ్ళం అవుతాము. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా పోలీసులు మిమ్మల్ని ఫోన్లో ఫోన్ చేసి అరెస్ట్ చేయరు. పోలీసులు ఎప్పుడు కూడా మీరు బయట ఎవరికైనా చెప్తే మిమ్మల్ని అలా చేస్తాం ఇలా చేస్తామని ఎప్పుడు చెప్పరు. ఏ పోలీస్ కూడా అరెస్టు సమయంలో మిమ్మల్ని డబ్బులు అడగరు. ఏ పోలీస్ కూడా మీకు వీడియో కాల్ చేసి ఫోన్ కాల్ చేసి మిమ్మల్ని అరెస్ట్ చేయరు. కాబట్టి ఇలాంటి భయాలకు మీరు లోను కాకండి. అలాంటి వాళ్ళు ఎవరైనా మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తే మీరు వెంటనే 9550351100 నెంబర్కి ఫోన్ చేయండి. లేకపోతే 112కి ఇమీడియట్లీ ఫోన్ చేయండి. మీకు ఎలాంటి సందేహం ఉన్నా నివృత్తి చేసుకోండి. ఇట్లాంటి డిజిటల్ అరెస్ట్.